హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మరి మీ KAKINADA KALYAN. ఈరోజు ఒక సరికొత్త వ్లాగ్ అయితే మరి మేము ముందుకు రావడం అయితే జరిగింది. అయితే ఈ వ్లాగ్ ఏంటంటే మరి మనం చెప్పుకోబోయే కథ అడవిలో జరగబోయే జరిగినటువంటి రెండు సింహాల మధ్య పెద్ద అతిపెద్ద గొడవ ఫ్రెండ్స్ ఇది. మరి దీనికి మూల కారణం ఎవరు ఏంటి అనేది మరి మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. మరి కథలోకి వెళ్ళే ముందు మరి మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అయితే మరి నా ప్రతి ఒక్క వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తూ నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మరి మీ అందరికీ ఒక చిన్న యూట్యూబర్నైనా మరి ఈ ఛానల్ని నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు ఫ్రెండ్స్. అయితే మనం కథలోకి వెళ్తున్నాం. అనగనగా ఒక ఊరిలో ఒక అతిపెద్ద అడవి అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ అడవిలో ఒక సింహాలు, పులులు, అలాగే మిగతా చిన్న చిన్న జంతువులు కానించి పెద్ద జంతువులు, ఏనుగులు, జిరాఫీలు మొత్తం అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఆ అడవిలో ఒక రెండు సింహాలు చాలా స్నేహంగా ఉండేవి. అయితే ఈ రెండింటికి బలంలో కానీ ధైర్యంలో కానీ ప్రతి దానిలోనూ రెండు వాటికి ఏది ఒకదానికొకటి ఏది ఎక్కడ తీసిపోదు ఫ్రెండ్స్. అయితే ఈ రెండు ఒకటి ఒక సింహం పేరు వచ్చి రాజు, ఇంకో సింహం పేరు వచ్చి కిషోర్. అయితే ప్రతీది కూడా ఎవరి వేటకు వాళ్ళే వెళ్ళేవారు, ఎవరి వేట వాళ్ళే తెచ్చుకుని తినడం, అన్నీ చేయడం, అందరితోనే అక్కడ ఉన్న సింహాలు, పులులు, మిగతా ఏనుగులు, జిరాఫీలు అన్ని వాటితోనే స్నేహంగా స్నేహబంధంగా ఉండడం. అలాగే వాటి వాటికి ఎటువంటి ఆపద వచ్చినా, వాటికి ఎటువంటి ఆలోచనల్లో ఎటువంటి భయం వచ్చినా మరి మనకి అన్నిటిలోనూ కూడా వారందరికీ కూడా వీరు రాజు అయితే మరి రాజు కూడా రాజు అలాగే వారందరికీ స్నేహబంధంగా ఉండి వారందరికీ ధైర్యం చెప్తూ ఉండేవాడు ఫ్రెండ్స్. మంచి చెడ్డల్లో అన్నిటిలోనూ కూడా ఉంటూ. అయితే మరి ఇలా అవుతున్న సమయంలో ప్రతిరోజు ఏ చిన్న కష్టం వచ్చినా రాజు దగ్గరకు రావడం, ప్రతి జంతువు మరి రాజు దగ్గరికి రావడం, రాజు అనే సింహంకి రాజు అనే సింహాన్ని పలకరించడం, రాజు అనే సింహానికే వారికి ఎటువంటి ఆపద ఉన్నా, వారికి ఎటువంటి భయం ఉన్నా, వారికి ఎటువంటి అనాలోచిత ఆలోచనలు ఏమున్నా సరే రాజుకు వచ్చి చెప్పడం, రాజునే వారు కొద్దిగా బాగా మెచ్చుకోవడం, రాజునే చేయడంతో ఈ కిషోర్ అనే ఈ సింహానికి కొద్దిగా కుచిప్స, కొద్దిగా కుళ్ళు ఇలాగా మొదలవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ కిషోర్కి రాజుకి వ్యత్యాసం ఏంటంటే, కిషోరు దాని వేట దాన్ని తీసుకురావడం, దాన్ని ఆ వేట దాన్ని తినడమే తప్ప ప్రజల్ని కానీ అక్కడ ఉన్నటువంటి ఆ మిగతా జంతువులను కానీ ఏ రోజు పలకరించే స్వభావం కాదు రాజుది, కిషోర్ది. అయితే ఈ కిషోరు ఇలా చేస్తున్న తరుణంలో ప్రతి ఒక్కరు కూడా రాజునే సపోర్ట్ చేస్తూ రాజుకే రాజు దగ్గరికి వెళ్ళడం, రాజు రాజు అనే సింహాన్ని ప్రతి కష్టం వచ్చినా ఏమొచ్చినా రాజుకి చెప్పడం, అలా చేయడంతో ఈ కిషోర్ అనే ఈ సింహానికి కుచిప్స్ కలిగింది. ఏ ఏంటి నేను ఇలాగా నేను ఒక నేను కూడా రాజులాగే బలంలో కానీ, ధైర్యంలో కానీ, దే దేహంలో కానీ, అందులో ఎందులోనూ ప్రతి దానిలోనూ కూడా రాజుకి సరిపడ్డవాడినే కదా, నాకెందుకు వీళ్ళందరూ చెప్పరు అని చెప్పి తనలో తానే కుళ్ళిపోవడం, తనలో తానే మదన పడిపోవడం, తనలో తానే ఏదేదో ఆలోచించుకోవడం అత్తమాలు. అయితే ఇలా జరుగుతున్న తరుణంలో ఇలా ఈ వీటి వీటి ఆలోచనల్లో కిషోర్ ఆలోచనలో కిషోర్ ఉండగా రాజు రాజు తన అందరితోనూ కలిసిపోవడం, అందరితోనూ మాట్లాడడం, అందరితోని త సరదాగా ఉండడం చూసి ఈ ఈ ప్రతిరోజు కూడా ఎవరు ఆహారం వారు తెచ్చుకున్న తరుణంలో కొన్ని కొన్ని రోజులకి రానున్న రోజుల్లో జంతువులు అంటే ఏనుగులు, సింహాలు, జింకలు ఇవన్నీ గుర్రాలు, వీటిల్లో ఒక్కొక్క జంతువు తగ్గుకుంటూ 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 వస్తుంది. ఏంటి అని ప్రతిరోజు కనిపెట్టడం అయితే జరిగింది. కానీ ఎవరు ఎక్కడ ఎక్కడ దొరకడం లేదు. అయితే కొన్ని రోజులకి తర్వాత ఒక జింక కళేబరం అయితే రాజు గృహ గృహం ముందు అయితే ఉంది. రాజు గృహం ముందు అయితే పడి శవంలా ఉండడంతో అక్కడ ఉన్నటువంటి జంతువులన్నీ కలిసి రాజు మీదకి అనుకోకుండా ఒకేసారి దండయాత్రలాగా ఒకేసారి ఆ రాజు దగ్గరికి వచ్చి రాజునే తిట్టడం, రాజునే ఇలాగ మాతో స్నేహంగా ఉంటూ మాతో స్నేహం స్నేహం చేస్తూ స్నేహం స్నేహం నటిస్తూ నువ్వు మాలో ఉన్నటువంటి మా మా బంధువుల్ని, మా తమ్ముళ్ళని, మా స్నేహితుల్ని అందరినీ నువ్వు తినేస్తూ ఉన్నావు, చంపేస్తున్నావు అని చెప్పి రాజుని అన్న రాని మాటలు అవసరమైతే కొట్టేదాకా కూడా వెళ్ళారు. కానీ ఎవరు అంతకుముందు ఎవరు ఆ సాహసానికి అయితే ఒడికట్టలేదు, ఆ సాహసానికి అయితే ఎవరు చేయలేదు రాజు మీదకి వెళ్ళడానికి కూడా. కానీ ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి అందరూ కూడా తిట్టడం, కొట్టేదాకా వెళ్ళారు. అయితే ఇలా రానున్న రోజుల్లో జరుగుతుంది జరుగుతుంది. అయితే ఇక్కడ ఉన్న ఈ ఈ జంతువుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రతి ఒక్కొక్క ఒక్కొక్కటి పోతుంది కదా, ఒక్కొక్క గుర్రమో, ఒక్కొక్క జింకో, ఒక్కొక్క ఏనుగు పిల్ల ఏదో ఒకటి చనిపోవడంతో ఈ గృహం ముందు ఉండడంతో వీళ్ళందరికీ కూడా రాజు అంటే ఎక్కడ లేని కోపం రా వస్తూ ఉంటుంది. వస్తున్న తరుణంలో అనుకోకుండా ఒకరోజు ఒక జింకనైతే జింక ఒంటరిగా మేత మేయడం చూసి ఒక ఏ ఒక సింహం దాన్ని తినడానికి వెళ్ళింది. అది ఎవరంటే కిషోర్. కిషోర్ అనే సింహం జింకను తినడం అక్కడే మేత మేస్తున్న ఒక కుందేలు పిల్ల చూసిందన్నమాట. కుందేలు పిల్ల చూసి, అయ్యో మేము రాజుని ఎంత అపార్థం చేసుకున్నామా, రాజుని ఎంత ఇంత అలాగ మేము ఆడిపోసుకున్నామా, రాజుని ఇంత కొట్టడానికి మేము ఇంత అలాగా మేము ఆయన మీదకు వెళ్ళామా అని చెప్పి ఆ అక్కడున్న అడవిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జంతువుని పిలిచి, ప్రతి ఒక్క జంతువుని, ప్రతి ఒక్క గుర్రాన్ని అన్నిటిని పిలిచి, ఈ కుందేలు పిల్ల మనం ఎంత తప్పు చేసామంటే అంత తప్పు చేసాం, మనలోనే ఉంటూ మన వెనకే ఉంటూ ప్రతి ఒక్క మాటకి జై కొడుతూనే ఉన్నట్టు ఉంటున్నాడు. కానీ కిషోరే మనలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తింటూ వచ్చేస్తున్నాడు, నేను నా కళ్ళారా చూశానని చెప్పి చెప్పడంతో అందరూ కూడా అందరికీ కూడా చూపించడం దూరంగా ఉంచి ఆ కళేబరాన్ని కిషోర్ తీసుకొచ్చి రాజు గృహం ముందు పడేయడం కూడా అందరికీ చూపించింది ఫ్రెండ్స్. అయితే ఇలా ఉన్న తరుణంలో అందరు కూడా భయం భయంగా భయం భయంగా ఉండడంతో అందరూ కూడా రాజుని క్షమాపణ కోరుకోవడానికి అని రాజు గృహం ముందుకు వెళ్ళగా, రాజు ఏమైంది, మీరు అందరూ ఇలా ఎందుకు వచ్చారని అడగగా రాజుని మ్రోకరిల్లి రాజు ముందు, రాజు అనే సింహం ముందు మ్రోకరిల్లి అన్ని జంతువులు కూడా మమ్మల్ని క్షమించు రాజు, మేము తప్పు చేసాం, మమ్మల్ని క్షమించు అని చెప్పడంతో అయితే ఏం జరిగిందని అడగగా కుందేలు పిల్ల ముందుకొచ్చి, రాజు రాజు ఇలా అయితే నేను చూశాను, నా కళ్ళారా చూశాను, కిషోర్ మాలోనే ఉంటూ మమ్మల్ని నమ్మిస్తూ, మమ్మల్ని ఎంతగానో నమ్మిస్తూ మాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్నేహితుడిని కానివచ్చు, జంతువుని ప్రతి ఒక్కరిని తినేస్తూ తినేస్తూ పోతున్నాడు ఫ్రెండ్స్, పోతున్నాడు అని చెప్పగా అయితే రాజుకి ఎక్కడ లేని కోపం, ఎక్క ఈ సింహం ఆ మాట వినగానే ఒకేసారి గర్జించడంతో అడవి అంతా ఒక్కసారిగా ఊగి పెద్ద ప్రళయం అయితే వచ్చినట్టుగా జరిగింది ఫ్రెండ్స్. అయితే మళ్ళీ దీన్ని మళ్ళీ వేటాడుతున్నప్పుడు కనిపెట్టి దీన్ని అంతు చూడాలని చెప్పేసి అంటే వీరందరిలో నుంచి ఒక దుప్పే ముందుకొచ్చి ఈసారి వేటకి బలవడానికి నేను వెళ్తానని చెప్పగా దానికోసం మాటు వేసింది ఫ్రెండ్స్. అయితే దీని ఈ వీళ్ళందరూ కూడా ఒక పన్నాగంలో ఉన్నారు కదా, దుప్పే వెళ్ళి అక్కడ మేత మేస్తుంటే కిషోర్ వచ్చి దాన్ని ఆ మాట ఈ మాట చెప్పి లోపలికి తీసుకెళ్ళాడు ఫ్రెండ్స్. దాన్ని తినేద్దాం అనేటప్పటికి రాజు వచ్చి కిషోర్ మీద రాజు వచ్చి కిషోర్ మీదకి అమాంతంగా పడి దాన్ని ఎక్కడ లేని కోపంతో కొట్టడం, చంపడం, నా దానిని కొట్టడం, ఇంకా ఎలా పడితే అలా చేయడంతో రెండు భీకరమైన అతిపెద్ద గొడవ ఇంకా ఆ అడవిలోనే అది మొదటిసారి అంత గొడవ జరగగా కొట్లాడుతూ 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 ఉండగా అలాగా కిషోర్ అయితే ఓడిపోయి కింద నేల కొరిగాడు ఫ్రెండ్స్. అయితే ఇలా ఒరగడంతో ఆ దుప్పే కూడా క్షేమకరంగా ఉంది. అయితే ఇలా ఉండడంతో మాలోనే ఉంటూ మమ్మల్ని ఎంత మోసం చేస్తావా అని చెప్పి కిషోర్ని తిట్టి రాళ్ళతో కొట్టి ఆ అడవి నుంచి బహిష్కరించారు ఫ్రెండ్స్. చూసారు కదా, మరి అప్పుడు వెంటనే బహిష్కరించగా ఆ రాళ్ళతో కొట్టి బహిష్కరించగా అక్కడ ఉన్న జంతువులు కానివచ్చు ప్రతి ఒక్కటి కూడా ఎంతగానో ఆనందం పడి మరి రాజుకైతే క్షమాపణలు చెప్పాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఇలాగైతే ఈ ఈ కథనైతే ఇలా ముగించి ఇలాగా ముగిసింది ఫ్రెండ్స్. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.